కావలిలో సంచలనం సృష్టించిన ముసునూరు మనీ స్కామ్ బాధితులకు అండగా ఉంటారని తెలిపిన కావలి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. మనీ స్కామ్ బాధితుల కొరకు ప్రత్యేక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు మాజీ ఎమ్మెల్యే. హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి 24 గంటలు గడవక ముందే 100 మందికి పైగా బాధితులు ఫోన్ కాల్ ద్వారా వారు ఏ విధంగా మోసపోయారో తెలిపారు. అందులో భాగంగా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం ఉలవపాడు గ్రామానికి చెందిన కత్తి మస్తానమ్మ తనకు జరిగిన అన్యాయాన్ని ప్రతాప్ కుమార్ రెడ్డి క్యాంపు కార్యాలయం వద్దకు వచ్చి వ్యక్తపరిచారు. ఇల్లు తనఖా పెట్టి 4,50,000 రూపాయలు అధిక వడ్డీకి ఆశపడి సుబానికి ఇచ్చారని, ఆ తర్వాత 2 నెలలు 12,000 రూపాయల చొప్పున తనకి తిరిగి ఇచ్చాడని, ఆ తర్వాత ఈ మనీ స్కామ్ బయటపడి తన్ని అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు. ఎలాగైనా తనకు న్యాయం చేసి నా ఇల్లు నాకు ఉండేటట్టుగా చూడాలంటూ ఆమె కోరారు.
5 వార్డు కావలి వెంగళరావు నగర్ సార్ మాది. ఇక్కడ మర్రిచెట్టు గిరిజ కాలనీలో.
మీ పేరు?
నా పేరు పసుపులేటి బాలయ్య. కావలిలో ఇక మర్రిచెట్టు గిరిజ కాలనీలో ఏదో డెవలప్మెంట్ కోసం డబ్బులు ఇచ్చాము సార్. ఇల్లు కూడా పెట్టాము, ఆడపిల్లలకి పెళ్లి చేయాలని పెట్టాము. దాదాపు మేము 13 మంది సభ్యులం సార్. 91 లక్షలు కట్టున్నాము. ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని పెట్టాము. ఈ శ్రావణ మాసంలో సార్ చాలా ఇబ్బంది పడిపోతున్నాం, చచ్చిపోయే స్థితిలో ఉన్నాం మేము. ఇంకా కావలి ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు చెప్పాం, ఏం అతిగతి లేదు సార్, ఇవాళ రేపు అంటున్నారు. మా మీద దయ ఉంచి మాకు ఏదన్నా ఎక్స్ ఎమ్మెల్యే గారు, ఎక్స్ సీఎం గారు ఏదన్నా మాకు సహాయం చేయమని కోరగలను.
మాది ఉలవపాడు మండలం సార్. ఉలవపాడు దగ్గర ఉంటాం మేము. మేము ఉలవపాడు దగ్గర ఉంటే ఇక్కడ షేర్ మార్కెట్ అని ముసునూరు దగ్గర ఉంది సార్. మా ఊరు వాళ్ళందరూ కట్టారు. కడితే డబ్బులు వస్తాయి, నువ్వు పని, నేను ఇళ్ళల్లో పాసి పని చేస్తుంటా, చేస్తుంటే టయానికి తిన్నాం, గ్యాస్ స్టవ్లు అవి అని బాధపడుతున్నానికి ఎందుకు ఇట్లా మేము డబ్బులు కట్టున్నాము, అక్కడ డబ్బులు కట్టు, ఈ పాసి పనికి కూడా బాగా అవసరం లేదు, ఇళ్ళల్లో పనికి నువ్వు వడ్డీ సహా పడిపోద్ది, ఏడన్నా వడ్డీకి ఇచ్చినా తెచ్చుకో, లేకపోతే ఏమన్నా లోన్లన్నా తెచ్చుకోమన్నారు సార్.
వడ్డీతోనే బతకొచ్చు. నెల నెల వాళ్ళు కడతారు.
నేను నెల నెల వాళ్ళే కట్టేస్తారు మనం వడ్డీ డబ్బులు, బాకీ డబ్బులు నువ్వు కట్టనవసరం లేదు, ఆ లోన్ తీరిపోద్ది, నీకు ఆ డబ్బులు మిగిలితే బాకీలు కట్టుకుందాం అని చెప్పారు సార్. చెబితే ఇంక దానికి ఆశపడి నేను ఇంట్లోని పెట్టుకున్నాను సార్. ఇంట్లోని పెట్టుకొని 4,50,000 తీసుకున్నాను సార్. తీసుకొని వాళ్ళ మాటలిని వర్షం పడుతుంది, మా అమ్మాయిని తీసుకొని ముసునూరు దగ్గరికి వచ్చి ఆఫీస్ దగ్గర ఇల్లు ఏరే బాడికి ఇంట్లో ఉన్నాడు ఆ సారు. ఉంటే సారు కొడుకుంటే రోడ్డు మీద సారు చేతికే డబ్బులు ఇచ్చాను సార్. నేను లెక్కేసుకొని స్కూటీ మీద ఇద్దరు వెళ్ళారు సార్.
ఇంట్లో
2 నెలలు పడింది సార్ నాకు. ఇంట్లోని పడిన రోజులు నా జోలికి రాలా ఇంట్లోని వాళ్ళు, లోన్ ఇచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే లోన్ కట్టపోయాక నా పరిస్థితి బాగాలేదు, కట్టలేకపోతుంటే డబ్బులు ఈ నెలలో కట్టపోయామంటే మేము ఇంటికి మేము ఇట్లా వేస్తాము, ఇంట్లో నుంచి వెళ్ళాలి, తాళాలు వేస్తామంటున్నారు సార్.
నాకు చెయ్యింది,
ఎడ చేయాలి సార్ ఇంక మా పరిస్థితి ఏం చెప్పు, బజారు మీద పడాలి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఏదన్నా వస్తుందని ఆశపడి నలుగురు కట్టారని కట్టాను సార్ నేను.
మేము బజార్ మీద పడాలి. మా పరిస్థితి చిన్నపిల్లలు,
ఇప్పుడు ఏం చేయాలి సార్ నా పరిస్థితి?
నాకు న్యాయం జరగాలి. మాకు
నాకు న్యాయం జరగాలి సార్. నాకేం మిగలవల్లే సార్.
మా
నా ఇల్లు నాకుంటే సార్, సార్ నీడుంటే చాలు నాకు. నా ఇల్లు వరకు నాకు ఇప్పిస్తే చాలు సార్.
అక్కడి నుంచి అటు తెస్తే మేము బజార్ మీద పడాలి.
అలా బాకీ పోయి నాకు డబ్బులు కూడా అవసరం లేదు సార్. ఇంటి బాకీ తీసేస్తే చాలు సార్. కట్టుకోలేకపోతున్నాను సార్. ఇద్దరు పిల్లలు ఉన్నారు. దాని మీద గొడవలు పడి చెయ్యి ఇరిగి నానా బాధలు పడుతున్నాను సార్ నేను. ఎక్కువ డబ్బులు వస్తాయి అని చెప్పి ఆశపడే కట్టాను సార్ లోన్ తీసుకొని నేను.
వడ్డీ కాసి
ఆ లోన్ బాకీ పోయిద్ది, మీకు డబ్బులు మిగిలితే మిగతా బాకీలు కట్టుకుందరు అని చెప్పారు సార్.
మోసం
అందరు చాలా మంది కట్టాను తెలుగు వాళ్ళు మాట్లాడిన సార్కే డైరెక్ట్గా ఇచ్చాను సార్ నేను వెళ్ళి. మా అబ్బాయిని తీసుకొని వెళ్ళి
ఎవరాయన? ఎవరికి ఇచ్చింది నువ్వా?
సార్కి ఇచ్చా. ఆయన
ఆయన పేరు?
సుబాన సార్, సార్ సుబాని సార్ సార్ వాళ్ళ కొడుకు కూడా ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు.
సుబాని. వాళ్ళ కొడుకు కూడా. ఓకే. ఎంత కట్టా?
4,50,000 సార్.
ఎన్ని నెలలు పడ్డాయి నీకు?
నాకు 2 నెలలు దాకా పడ్డాయి సార్.
నెలలు పడ్డాయి. సరే.